హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను విజయవాడలో కల వన్ టౌన్ దగ్గర ఉన్న కేతేశ్వర్ నావెల్టీస్కి అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ మనకి కంప్లీట్ wholesale మెటీరియల్ అయితే ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి wholesale లో లభిస్తాయండి. హల్దీ సెట్స్, సీజెడ్, నెయిల్ పాలిష్లు, రబ్బర్ బ్యాండ్స్, what ever అన్నీ ఉంటాయండి. అన్ని డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. మనకి అకేషనల్గా పార్టీస్కి అన్నిటికీ యూజ్ చేసుకునే అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి లభిస్తాయి. అందులోనూ wholesale ఐటమ్స్ అన్ని మొత్తం నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను అడ్రస్, అన్నీ క్లియర్గా చెక్ చేసుకోండి. వీళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనం కూడా స్టోర్ని విజిట్ చేసి వాళ్ళకి ఫ్రీగా ఉన్న టైంలో మనం సింగిల్స్ కూడా పర్చేస్ చేయొచ్చు. నేను ఈరోజు చూపించే కలెక్షన్ అంతా కంప్లీట్గా blackbeeds, అందులోను సీజెడ్ లాకెట్స్, అందులోను beads collection, latest trending collection అయితే చూపిస్తాను. శారీ పిన్స్, బ్యాంగిల్స్ అన్ని కవర్ చేశానండి, చూడండి.
పీస్ వస్తాయి, డజన్ వస్తాయి. పీస్ వచ్చి మీకు 20 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి ప్యాకెట్కి వచ్చి 12 పీసెస్ వస్తాయి. ఇది పీస్ వచ్చి 15 రూపీస్ పడుద్ది.
క్రిస్టల్ అండి?
క్రిస్టల్.
ఓకే.
ఇది వచ్చేసి 18 రూపీస్ పడుతుంది. పర్ పీస్ 18 రూపీస్ పడుద్ది. ప్యాకెట్ వచ్చి 216 రూపాయలు పడుద్ది.
ఓకే.
ఇట్లా దీంట్లో ఈ టైప్లో మోడల్స్ 10 రూపీస్ నుంచి పడితే 30 రూపీస్ దాకా ఉంటాయి డజన్ ప్యాకింగ్లో.
Okay.
Models different different models వస్తాయి. 10 రూపీస్, 12 రూపీస్, 15 రూపీస్ అట్లా పడతాయి మీకు. సేమ్ మళ్ళీ సింగిల్ పీస్ ప్యాకింగ్లో వస్తాయి, కొద్దిగా క్వాలిటీ ఉంటుంది. అది ఇందాక చూపించింది మీకు 10 రూపీస్, 12 రూపీస్గా, ఇదేమో 25 రూపీస్, 30 రూపీస్ అలా పడుతుంది. ఇది మేబీ వచ్చి మీకు 45 రూపీస్ పడుతుంది పీస్ వచ్చి. సింగిల్ పీస్ షార్ట్ లెంత్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇలా డక్ మోడల్, ఇలా స్టోన్ మోడల్స్, ఇలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇది వచ్చి మీకు 25 రూపీస్ పడుతుంది పీస్ వచ్చి.
ఓకే.
మీరు కావాలంటే ఇలా సింగిల్ సింగిల్ కొనచ్చు. ఈ బాక్స్లో 2 పీస్, ఆ బాక్స్లో 2 పీస్ అలా కొనచ్చు. లాంగ్ వచ్చి ఇలా వస్తాయి. లాంగ్లో కార్డ్ ప్యాకింగ్లో 50 రూపీస్ పడిద్ది పీస్ వచ్చి. కలర్ కూడా గ్యారంటీ ఉంటుంది ఇది. దీంట్లో 50 రూపీస్ నుంచి పడితే 150 దాకా ఉంటాయి మోడల్స్. ఇది 50 రూపీస్ పడిద్ది. చూడండి డిఫరెంట్ మోడల్స్ ఇలా వచ్చి 50, 55 ఇలా బాక్స్లో లాంగ్ వస్తుంది. సీజెడ్ లాకెట్ వస్తుంది. సీజెడ్ లాకెట్ వచ్చి ఇలా పడుతుంది. లాంగ్ లెంత్ వస్తుంది. ప్లస్ 150 రూపీస్ పడుతుంది పర్ పీస్.
ఓకే. CZ locket.
CZ locket వస్తుంది, లాంగ్ లెంత్ వస్తుంది. ఇది 30 ఇంచెస్ వస్తుంది. ఇది పీస్ వచ్చి 150 రూపీస్ అలా పడుతుంది మేడం. దీంట్లో రేంజ్ మొత్తం, దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి. 150 నుంచి పడితే 250 దాకా ఉంటాయి మేడం wholesale లో. పర్ పీస్ వచ్చి ఈ రేట్ పడిద్ది మేడం.
ఓకే అండి.
దీంట్లో ఇంకా కొద్దిగా కాస్ట్ ఎక్కువ కావాలంటే కూడా ఉంటాయి.
కొద్దిగా తక్కువ కాస్ట్ కావాలంటే కూడా ఉంటాయి. అది ఇందాక చూపించింది 150, ఇది వచ్చి 140 రూపీస్ పడుతుంది.
అది కూడా షార్టా లాంగ్ అండి?
లాంగ్ లాంగ్ అండి.
లాంగ్.
ఇది ఇలా వస్తుంది, 3 లైన్ వస్తుంది. అది ఇందాక చూపించింది 2 లైన్, ఇది 3 లైన్.
ఓకే
ఇట్లా 2 లైన్, 3 లైన్, 1 లైన్ ఇలా వస్తాయి. ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉంటాయి.
ఓకే. ఇవన్నీ వాటిల్లో కలర్ షేడ్స్ అండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని వరకే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. చాలా wholesale కాబట్టి మనకి ఈ ప్రైజెస్.
లైన్స్ కావాలంటే కూడా వస్తాయి. ఇట్లా 2 లైన్, ఇలా 2 లైన్, 4 లైన్, 5 లైన్, ఇలా లైన్స్ ఉంటాయి. షార్ట్ లాంగ్ రెండు ఉంటాయి. క్రిస్టల్ సపరేట్గా లాకెట్ వేసుకోవచ్చు దీంట్లో.
అవి ఎలా పడుతుంది అండి కాస్ట్?
ఇవన్నీ 40 రూపీస్ నుంచి పడతాయండి. 40 rupees short length 2 line వస్తే 40 రూపీస్ పడుద్ది. 3 లైన్ అయితే 45, 4 line 60 rupees అలా పడుతుంది.
Okay
క్రిస్టల్ గ్యారంటీ క్రిస్టల్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో మళ్ళీ లాంగ్,
లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చి.
ఇది చాలా తక్కువ రేట్ అండి, 120 రూపీస్ పడిద్ది.
ఓహో ఓకే.
దీంట్లో సో మెనీ కలర్స్ వస్తాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఇవి కూడా బాక్స్ గానే పర్చేస్ చేయాలి.
ఇది 3 పీస్, 4 పీస్, 6 పీస్ అలా కొనచ్చు.
ఓకే.
బాక్స్కి వచ్చి 12 పీస్ వస్తాయి, 6 కలర్స్ కొనవచ్చు, 6 6 పీస్ ఏదైనా.
మోడల్కి వచ్చి ఒక 3 to 6 colours తీసుకోవచ్చు.
బాక్స్కి వచ్చి 3 పీస్, 6 పీస్ అలా కొనాలి. పర్ బాక్స్లో 12 పీసెస్ వస్తాయి.
ఓకే.
పెన్స్ కూడా వస్తాయి. ఇలా క్రిస్టల్లో ఇలా లాకెట్ వచ్చి వస్తాయి. 100 రూపీస్ పడిద్ది మేడం. ఇలా చూడండి, ఇలా 3 లైన్ వస్తుంది.
లాంగ్ లెంతేనా?
ఇది 3 లైన్ వస్తుంది. మీడియం ఇది 24 ఇంచెస్ వస్తుంది. దీంట్లో షార్ట్ కూడా వస్తుంది, లాంగ్ కూడా వస్తుంది.
ఇవి అయితే ఎంత పడతాయండి? 3 లైన్స్.
ఇది వచ్చి 100 రూపీస్ పడిద్ది.
3 లైన్స్.
3 లైన్స్
ఇవన్నీ వాటిలో కలర్స్.
క్రిస్టల్ ఒరిజినల్ అండి ఇది.
ఓకే అండి.
ఇది వచ్చి ఇది షార్ట్ లెంత్ వస్తుంది,
షార్ట్ అంటే 24 ఇంచెస్ చూపిస్తున్నాను.
24 ఇంచెస్. షార్ట్ అంటే 18 ఇంచెస్ వస్తుంది. ఇంకోటి మీడియం అంటే 24 ఇంచెస్ వస్తుంది.
24 ఇంచెస్.
లాంగ్ అంటే 30 ఇంచెస్ వస్తుంది.
ఇది మీడియం.
ఇది మీడియం.
ఇది ఎంత పడుతుందండి పీస్?
ఇది 80 రూపీస్ పడుతుంది.
80 రూపీస్. ఇవి కూడా బాక్స్గా తీసుకోవాలా లేకపోతే 6 అలా తీసుకోవచ్చా?
6 6 పీసెస్ తీసుకోవచ్చు.
ఓకే. 84 పీసెస్ వస్తే ఎంత కాస్ట్?
ఇది పీస్ వచ్చి 6 రూపీస్ పడుతుంది.
6 రూపీస్. ఓకే
ఇది వచ్చేసి ఇలా 5 రూపీస్ పడుతుంది పీస్ వచ్చి. దీంట్లో బాక్స్లో 60 పీసెస్ వస్తాయి. దీంట్లోనేమో 84 పీసెస్ వస్తాయి. ఇది 5 రూపీస్, ఇది 6 రూపీస్, ఇది 4 రూపీస్. ఇదేమో ఇలా పిన్నీస్ వస్తుంది.
ఓకే.
దీంట్లో సో మెనీ మోడల్స్ వస్తాయి. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 3 రూపీస్ నుంచి ఉన్నాయి దీంట్లో.
ఓకే.
షీట్కి వచ్చేసి 12 పీసెస్ వస్తాయి. పీస్ వచ్చి 36 రూపీస్ పడుతుంది. దీంట్లో మోడల్స్ ఉంటాయి చాలా మటుకి, ఇలా వస్తాయి. ఇది చూడండి, ఇలా different different party wear items sari పిన్స్లో. మళ్ళీ దీంట్లోనే తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి బాక్స్కి 6 పీస్ వస్తాయి. బాక్స్ వచ్చేసి 90 రూపీస్ పడిద్ది. 15 రూపీస్ పీస్ పడుతుంది మీకు. దీంట్లోనే ఇంకా చాలా స్టోన్స్ మోడల్స్ కూడా వస్తాయి. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూడండి, ఒకసారి చూపిస్తాను.
ఓకే.
దీంట్లోనే మళ్ళీ సింగిల్ పీస్ మోడల్స్ కూడా వస్తాయి. ఇలా ఎక్స్ పిన్ వచ్చింది, ఎక్స్ పిన్లో ప్లేన్ వచ్చింది, స్టోన్ వచ్చింది, ప్లస్ 3 కలర్స్ వస్తాయి, gold, Silver plus radium.
Okay.
దాంట్లో ప్లేన్ వస్తాయి, స్టోన్ వస్తాయి, ప్లస్ కూడా వచ్చాయి. Sari pin plus brochure.
Okay.
దీంట్లో కూడా 20 రూపీస్ నుంచి ఉన్నాయి మా దగ్గర. పీస్ వచ్చి 20 రూపీస్ పడిద్ది. 20, 25, 30 మేబీ స్టోన్స్ పెరిగిన కొద్దీ రేట్ పెరిగింది. కానీ పిన్లో plus sari pin plus brochure piece వచ్చేసి 25 రూపీస్ పడింది.
Okay.
బాక్స్కి వచ్చేసి 12 పీస్ ఉంటాయి. మీరు 6 పీస్ తీసుకోవచ్చు. ఈ బాక్స్లో 6, ఈ బాక్స్లో 6, ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఓకే.
కూడా వస్తాయి,
ఓకే.
ఇట్లా వస్తాయి. ఇలా ఇది ఇచ్చేసి 78 రూపీస్ పడుతుంది డజన్ వచ్చేసి. అప్పుడు పీస్ వచ్చి మీకు 7 రూపీస్ పడుతుంది. దీంట్లో మోడల్స్ ఉంటాయి. దీంట్లో కూడా చాలా తక్కువ రేటు కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇది 60 రూపీస్ పడుతుంది డజన్ వచ్చేసి. పీస్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. ప్యాకెట్ వచ్చేసి 36 రూపీస్ పడుద్ది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
రెగ్యులర్ వేర్గా యూజ్ చేసుకోవడానికి.
ప్యాకెట్కి డజన్ వస్తాయి. రెగ్యులర్ వేర్ ఇది, తక్కువ కాస్ట్లో.
ఓకే.
దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇది చూడండి.
ఓకే.
ఇది డజన్ వచ్చేసి 60 రూపీస్ పడిద్ది. పీస్ వచ్చి పర్ పీస్ వచ్చి 5 రూపీస్ పడిద్ది. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి, 5 to 10 rupees దాకా ఉంటాయి దీంట్లో.
స్టిక్కర్ ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. చాలా యూనిక్ బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఐటెక్స్.
ఐటెక్స్ ఉంది, సింగార్ ఉంది.
ఓకే.
ఐటెక్స్లో స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి, తిల్కాలు ఉంటాయి, ప్లస్ నెయిల్ పాలిష్ ఉంటుంది, కాటుగా, బేబీ కాటుగా, ప్లస్ మినీ 5 రూపీస్ కాటుగా అలా ఉంటాయి. మస్కరా, ఐలైనర్ అన్నీ ఉంటాయి బ్రాండ్స్లో. ఆ బ్రాండ్ అనేది డాజ్లర్ ప్లస్ ఐటెక్స్.
అది బాక్స్ అయితే ఎలా పడిద్దండి ఐటెక్స్ వచ్చేసరికి?
ఇది బాక్స్ వచ్చేసి మీకు 145 రూపీస్ పడుతుంది మేడం.
145.
145 ప్లస్ 15 పీసెస్ వస్తాయి, ప్లస్ 2 పీస్ ఫ్రీ వస్తాయి దాంట్లో.
ఓకే, ఓవరాల్ 17 పీసెస్ వస్తాయి.
17 పీసెస్ వస్తాయి. ఇది స్టిక్కర్ ప్యాకెట్స్. ఇలా షీట్కి వచ్చేసి 12 పీస్ ఉంటాయి.
ఓకే
ఈ 12 పీస్ ఇలా 60 రూపీస్ పడుతుంది షీట్ వచ్చేసి.
ఓకే,
ఎంత పడిద్ది మేడం? 60 రూపీస్ పడిద్ది. పర్ పీస్ వచ్చి 5 రూపీస్ పడిద్ది.
5 రూపీస్.
రిటైల్ ప్రైస్ ఏమో 10 రూపీస్ అమ్ముతారు బయట. దీంట్లో సో మెనీ మోడల్స్ ఉంటాయి. ఇట్లా మెరూన్లో ఇలా సైజెస్ ఉంటాయి.
ఓకే
ఇట్లా రౌండ్ బార్డర్ ఎలా ఉంటాయి. ప్లస్ దీంట్లోనే అలానే ఇలా రౌండ్లో కూడా ఉంటాయి. రౌండ్ ఉంటుంది, ఓవల్ ఉండిద్ది, ఇట్లా ఇలా స్టోన్స్ ఉంటాయి.
ఓకే,
దీంట్లోనే కలర్స్ కూడా వస్తాయి.
అన్నీ.
పుష్ చేయండి. ఫ్యాన్సీ స్టిక్కర్స్ వస్తాయి, రేడియం స్టిక్కర్స్. ఇది కూడా ప్యాకెట్కి వచ్చేసి 12 పీస్ ఉంటాయి. షీట్ వచ్చి 60 రూపీస్ పడిద్ది.
ఓకే
రేడియం వస్తాయి. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఈ మోడల్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, ఆల్ కలర్స్ కూడా ఉంటాయి.
ఇవి ప్లేన్ బ్యాంగిల్స్. ఇలా బాక్స్కి వచ్చేసి 4 పీస్ వస్తాయి. 0 సైజ్ నుంచి ఉంటాయి దీంట్లో.
ఓకే అండి,
ఇది క్వాలిటీ ఉంటుంది, కలర్ షేడ్ అవ్వదు. మీరు 6 మంత్ గ్యారంటీ వచ్చింది దీనికి. దీంట్లో 0 సైజ్ నుంచి పడితే పెద్ద పెద్ద వాళ్ళ సైజ్ దాకా ఉంటాయి. 26, 28 అలా వస్తుంది. ఇదిగోండి, ఇలా పెద్ద వాళ్ళ సైజ్ వస్తుంది. ఇది 4 బ్యాంగిల్స్ ప్లస్ మేబీ దీంట్లో 8 బ్యాంగిల్స్ కూడా ఉంటాయి మా దగ్గర. 4 బ్యాంగిల్స్, 8 బ్యాంగిల్స్ అలా వస్తాయి. ప్రైస్ అనేది 40 రూపీస్ పడిద్ది బాక్స్ వచ్చేసి. సైజ్ ఏదైనా ఓకే.
ఏ సైజ్ అయినా తీసుకొని 40 రూపీస్.
4 బ్యాంగిల్స్, 8 బ్యాంగిల్స్ అయితే 70 రూపీస్ పడిద్ది.
4 బ్యాంగిల్స్. వీటిలో కూడా మనకి మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. ఇలా వచ్చేసి 8 బ్యాంగిల్స్ వస్తాయి. ఇదిగోండి 8 బ్యాంగిల్స్లో మోడల్స్.
ఓకే
దీంట్లో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి.
ఓకే,
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. 24, 26, 28, 210 అలా సైజెస్ వస్తాయి. చిన్న సైజులు కావాలో కూడా ఉంటాయి మేడం.
ఇవి ఎంత పడతాయండి?
ఇది వచ్చేసి 70 రూపీస్ పడుతుంది 8 బ్యాంగిల్స్.
70 రూపీస్. ఓకే, వాటిలో ఇంకో డిజైన్స్. ఇవన్నీ డిజైన్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటాయి. ఇది వేరే డిజైన్ అండి.
మీరు ఇది
ఇందా చూపించిన వాటిలో ఇది డిఫరెంట్ మోడల్ అండి. ఇవి 8 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా.
8 బ్యాంగిల్స్ డిఫరెంట్ మోడల్. ఇది ఇందాక చూపించింది 70 రూపీస్. ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ అయింది, 80 రూపీస్ పడిద్ది.
ఓకే
దీంట్లో 60 రూపీస్ నుంచి ఉన్న 8 బ్యాంగిల్స్ మా దగ్గర 60 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్ అలా పడతాయి.
ఓకే,
అన్ని సైజెస్ మేబీ అన్ని సైజెస్ ఉంటాయి కూడా, అన్ని సైజెస్ వస్తాయి. 0 సైజ్ నుంచి పెద్ద సైజ్ వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. దీంట్లో కూడా సైజెస్ అనేవి ఉన్నాయి. ఇవి చిన్న సైజ్ నుంచి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మినిమం 1 ఇయర్ నుంచి ఇవి క్యారీ చేయొచ్చు అనమాట. సైజెస్ అనేవి వాటిలో కలర్స్ ఇవన్నీ మనకి ఇది 2 డజన్స్ వస్తాయండి.
2 డజన్స్ వస్తాయి. దీంట్లో కలర్స్ వస్తాయి, సైజెస్ వస్తాయి.
2 డజన్స్. వీటి కాస్ట్ ఎంత పడుతుందండి?
బాక్స్ వచ్చేసి 12, ఇలా 12 సెట్స్ వస్తాయి. బాక్స్ వచ్చేసి మీకు ఇలా 90 రూపీస్ సెట్ పడుతుంది. ఇది 90 రూపీస్ పడుతుంది.
సెట్ వచ్చి 90.
ఇలా బాక్స్ వచ్చేసి 12 కలర్స్ వస్తాయి. సైజ్ మేబీ అన్ని మిక్స్ వస్తాయి. సైజ్ పిల్లల సైజ్ కావాలంటే పిల్లల సైజ్ మిక్స్ వస్తాయి.
ఓకే
పెద్దవాళ్ళ దాంట్లో 2 4, 2 6, 2 8, 2 10 వస్తుంది. పిల్లల దాంట్లో 0 సైజ్ నుంచి వస్తుంది.
ఓకే,
110, 112, 114 దాకా వస్తాయి. 20 వస్తుంది పిల్లలు.
ఇవన్నీ వాటిల్లో.
ఇవన్నీ పెద్దవాళ్ళవి
ఓకే అండి, వీటిలో కూడా డిజైన్స్ అయినవి ఉన్నాయి.
Designs, colours.